కానీ నిన్న సీఎం చిట్చాట్ చేస్తూ కొన్ని కామెంట్ చేశారు. పార్టీలో అంటే కేటీఆర్ గారు కావచ్చు, లేదంటే సంతోష్ కావచ్చు, వీళ్ళు ఇబ్బంది పెట్టారు కవితను అని ఒక కామెంట్ చేశారు సీఎం గారు చిట్చాట్లో. ఎట్లా రియాక్ట్ అవుతారు మీరు?
ఇప్పుడు సీఎం గారు ఏమన్నారన్నది నాకు తెలియదు, కానీ తెలంగాణ ప్రజలు అనుకుంటున్న విషయమే కదా అది. తెలంగాణ ప్రజలందరూ గమనిస్తున్న విషయమే. ఇప్పుడు BRS పార్టీ Social Media నన్నే దాడి చేస్తుంది, హరీష్ అన్న మీడియా నన్నే దాడి చేస్తుంది, సంతోష్ అన్నకున్న సీక్రెట్ మీడియా నన్నే దాడి చేస్తుంది. అందరు కలిసి నా మీద దాడి చేస్తున్నట్టే కదా, అందులో కొత్త ఏం లేదు. అది మీ అందరి దృష్టిలో కూడా ఉన్నది కాబట్టి అది కొత్త ఏం లేదు, వింతేం లేదు. Thank you.
స్థానిక సంస్థల ఎన్నికలు కూడా మనకి గడువు కోరుతా ఉంది, రిజర్వేషన్
ఎక్కడ మాట్లాడిరండి? ఒక్కసారి కూడా కనీసం బీసీల మీటింగ్ రివ్యూ తీసుకోవడం లేదు సీఎం గారు. మేము పదే పదే కోరుతున్నాం. నిన్న కూడా మన Telangana Jagruthi నుండి కూడా మళ్ళీ చెప్పినాం మేము, మీరు కనుక తక్షణం నిర్ణయం తీసుకోకపోతే ఇక మంత్రుల ఇల్లులు ముట్టడించుడు ఉంటుంది ఫస్ట్ ఫేజ్లో. ఇంకా కూడా నిర్ణయం తీసుకోకపోతే ముఖ్యమంత్రి గారి ఇల్లు కూడా ముట్టడించాల్సి వస్తుంది. ఎందుకంటే ముప్పై తారీఖు నాడు ఎన్నికలని చెప్తే కూడా కనీసం బాధ్యత లేకుండా మాట్లాడకుండా చివరి నిమిషంలో కోర్టుకు పోదాంలే అనేటటువంటి ఒక వైఖరి రాష్ట్ర ప్రభు నిర్లక్ష్యపూరితమైన వైఖరి రాష్ట్ర ప్రభుత్వం చేస్తూ ఉన్నది. ఇది బీసీలను వారు పట్టించుకోవట్లేదు అనడానికి సంకేతం. మా పోరాటం మాత్రం ఆగదు, ఖచ్చితంగా చాలా సీరియస్గానే ముట్టడి కూడా ప్లాన్ చేస్తాం.
Telangana Jagruthi నుంచి జూబ్లీహిల్స్ ఎన్నికల్లో, ఉప ఎన్నికల్లో ఇండిపెండెంట్గా ఒక అభ్యర్థి నిలబడబోతున్నారని ప్రచారం జరుగుతుంది. సో అది ఎంతవరకు నిజము? దీని మీద మీరు ఏమంటారు?
జై Telangana. Thank you, thank you.